ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ డిఎస్సి అభ్యర్థులను కూడా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో ఫస్ట్ నుంచి కూడా కేసుకి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా, మన చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా పోస్ట్ చేస్తున్నాను. సో ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి. వీలైతే మీ యొక్క మిత్రులందరికీ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. సో కేసుకి సంబంధించి అప్డేట్ అనేది మనం చెక్ చేసినట్లయితే కనుక యాక్చువల్గా ఈరోజు ఎస్జిటికి సంబంధించి అంటే బిఎడ్ వారికి ఎస్జిటి ఇవ్వడంతో మనకి ప్రకాశం జిల్లాకు చెందిన బొల్లా సురేష్ గారు ఏదైతే కేసు వేశారో ఆ కేసుకు సంబంధించి ఈరోజు విచారణలు అయితే జరిగాయి. సో వాదనలు మనకి వాడివేడిగా జరిగాయి. అయితే ఈ యొక్క ఫైనల్ జడ్జిమెంట్ అనేది ఆఫ్టర్ లంచ్ బ్రేక్ వస్తుందని చాలామంది ఎదురు చూసాం. కానీ మనకి ఏదైతే ఈ యొక్క కేసుకు సంబంధించి రేపు ఉదయం అంటే 21వ తారీఖు ఉదయం 11 గంటలకు స్పష్టంగా తీర్పు రాబోతుంది. సో ఎందుకు అంటే కనుక గౌరవనీయులైన న్యాయమూర్తి గారు సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధంగా ఉంది, నోటిఫికేషన్ స్టే ఇస్తాము అని అంటుంటే గవర్నమెంట్ లాయర్ రేపటికి సమయం అయితే కోరడమైనది. సో రేపు మొదటి కేసుగా మన వాదనలు అయితే జరుగుతాయి. ఓకేనా? సో మనకి యాక్చువల్గా ఈ రోజే ఫైనల్ జడ్జ్మెంట్ అయితే రావాలి. సో ఎవరైతే ప్రభుత్వం తరపున లాయర్ ఉన్నారో గవర్నమెంట్ లాయర్ రేపటికి సమయం అయితే కోరారు. దానికి సంబంధించి సమాచారం ఏ విధంగా రేపు మార్నింగే మనకి 11 గంటలకు స్పష్టంగా తీర్పు అయితే వస్తుంది. సో కేవలం ఈ యొక్క డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి న్యాయం జరగాలని గత 4 రోజుల నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. సో ఏదైతే మనకి ఈ యొక్క తీర్పు రేపు 11 గంటలకు వస్తుంది స్పష్టంగా. సో అప్పుడు క్లియర్ అండ్ కట్గా మీకు మన ఛానల్లో పోస్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఏ అప్డేట్ వచ్చినా మాకు మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. సో మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్తో అందరూ కలుసుకుందాం. So all the best for everyone. Thanks for watching. Have a nice day.